తెలంగాణ రాష్ట్రంలో మహిళల పెద్ద పండుగ బతుకమ్మ పండుగ. తెలంగాణలో ఈ రోజు నుండి బతుకమ్మ పండుగ మొదలైంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా మహిళలు ఆటపాటలతో బతుకమ్మ పండుగ ఈ రోజు ఎంగిలి బతుకమ్మతో ప్రారంభమై 9 రోజులు మహిళలు, పిల్లలు, వృద్ధులు తెలంగాణ ఉట్టిపడే విధంగా ఆటపాటలతో బతుకమ్మ వేడుకలు జరుపుకుంటారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో బతుకమ్మ వేడుకలు సంబరాలు ఆటపాటలతో అంగరంగ వైభవంగా ప్రారంభమైనాయి. కొత్తగూడెంలోని మేధర బస్తీలో మహిళలు అష్టలక్ష్మిల అవతారాలతో బతుకమ్మలు పేర్చి అంగరంగ వైభవంగా బతుకమ్మ ఆడడం జరిగింది. దీంతో బతుకమ్మలు ఆడేవారు అష్టలక్ష్మి అవతారాలు చూపర్లను ఆకట్టుకున్నాయి. 9 రోజులు బతుకమ్మ ఆటపాటలతో ఈ రోజు మొదటి రోజు కావడంతో మహిళలు, పిల్లలు పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరిగింది.
నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారా నీ వెంట. బుల్లెట్ బండకి వచ్చే తపాడు గుడు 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 వచ్చే తపాడు గుడు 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 గని.
రమగారు.
మేడం ఇటువైపు అటువైపు ఇటువైపు.
బతుకమ్మ అనేది భాద్రశుద్ధ అమావాస్య నుంచి మొదలు పెడతాము. 9 రోజులు. ఇది 9 రోజుల పండగ. మొదటి రోజుని ఎంగిలి బతుకమ్మ అంటారు, రెండో రోజుని అట్ల బతుకమ్మ అంటారు, మూడో రోజుని ముద్దపప్పు బతుకమ్మ అంటారు, నాలుగో రోజుని నానబియ్యం బతుకమ్మ అంటారు, ఐదో రోజు అట్ల బతుకమ్మ అంటారు, ఆ రోజు అరిసె అంటారు, ఏడవ రోజు ఎన్నముద్దల బతుకమ్మ, ఎనిమిదో రోజు ఎలక్కాయ బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. ఈ 9 రోజులు ఆడవాళ్ళు పేర్చుకొని మంచిగా ఆడుకుంటారు. ఇది తెలంగాణలో ముఖ్యమైన పండగ.
తాటిపల్లి వారి ఆహ్వానం అండి, బతుకమ్మ ఆహ్వానము. మేము ఇక్కడ 3 ఇయర్స్ నుంచి ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క కాన్సెప్ట్ తో, ఒక్కొక్క థీమ్ తో మేము బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ఫస్ట్ ఏమో గణపతి సాంగ్ తో. ఈ ఇయర్ నవరాత్రులు కూడా స్టార్ట్ అవుతున్నాయి తెల్లవారి నుంచి, తెల్లవారు. అందుకని చెప్పేసి అష్టలక్ష్మి కాన్సెప్ట్ తో మేము ఈ బతుకమ్మని స్టార్ట్ చేసామండి. ఈ మీ అందరం వచ్చేసి అష్టలక్ష్ములు అనమాట. అష్టలక్ష్ములు ఈ ఇక్కడ తాటిపల్లి వారి హౌస్ లో బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. మొత్తం ఇన్వైట్ చేసిన వాళ్ళు తాటిపల్లి రాజేశ్వరి గారు అండ్ శంకరబాబు గారు.
ఈ రోజు అమావాస్య. అమావాస్య రోజున బతుకమ్మను మొదలు పెడతారు. ఇవాళ ఎంగిలి బతుకమ్మ మొదలవుతుంది. ఇవాళ రోజు మొదలుకొని 9 రోజులు మేము బతుకమ్మను ఆడుకుంటాము. మేము ఇవాళ అష్టలక్ష్ముల అవతారము వేశాము. ఇలాగే ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మేము ఒక్కొక్క అవతారాల ఇదిలో మేము ఒక్కొక్క థీమ్ తోని మేము బతుకమ్మ సంబరాలు చేసుకుంటాం.